వందనములివిగోనమ్మ వైభవలక్ష్మి, మమ్మేలు మా తల్లి మంగళ రూపిణి. పాల సముద్రములోన వెలసిన శ్రీలక్ష్మి, మంజుల భాషిణి శ్రీమన్మహాలక్ష్మి, విద్య ప్రదాయిని విలసిత హృదయని, దారిద్ర దూరిణి ధనప్రదాయిని, అజ్ఞాన తిమిరమునణిచేటి ఆదిలక్ష్మి. వందనములివిగో అందుకొనవమ్మ ఆది పరాశక్తి అఖిలాండేశ్వరి, ఆగమారూపిణి అభయప్రదాయిని, దానవ శిక్షిణి మానవ రక్షిణి శ్రీజన రక్షిణి శ్రీ కనక మహాలక్ష్మి. మమ్ము బ్రోవు మమ్మ మహాలక్ష్మి, సిరి సంపదల నొసంగవమ్మ శ్రీలక్ష్మి, భోగభాగ్యాల నీయవమ్మ భూలక్ష్మి, మమతలు పెంచవమ్మ మమ్మేలు మహాలక్ష్మి. వందనములు గైకొనుమా వైభవలక్ష్మి, మమ్మేలు మా తల్లి మంగళ రూపిణి.